మీ చుట్టూ జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు మీ ద్వారా మేము ప్రజల ముందుకు తీసుకువెళతాం. మీరు చేయవలసిందల్లా ఈ క్రింద ఉన్న నెంబర్కి మీ చుట్టూ జరిగే విషయాలను మాకు వీడియో రూపంలో పంపించండి. మేము మీకోసం పోరాడుతాం. మా ఛానల్ ప్రతిక్షణం ప్రజల కోసం.
మీరు అక్రమాలను, రాజకీయ నాయకులను, ప్రభుత్వ ఉద్యోగులను, తప్పు చేసిన ప్రతి ఒక్కరిని అడగాలని ఉందా? అయితే వెంటనే మా ఛానల్లో రిపోర్టర్గా జాయిన్ అవ్వండి. ఇది మన ఛానల్, మనం అందరం ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడదాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో జిల్లాల వారీగా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. ఆసక్తి ఉన్నవారు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Nine three four triple six zero four zero eight.